సో అది ఒక్కదాని విషయంలోనే ఉన్నారు, మిగతా విషయాల్లో లేరు అని చెప్పి ఆ వాదన కూడా వినిపిస్తుంది.
లేదు, మేము కొండాపూర్ గవర్నమెంట్ స్కూల్ ఉందా, గవర్నమెంట్ స్కూల్ దగ్గర ఒక చెరువు ఉంటది.
అవును.
దాన్ని సుందరీకరణ పేరుతోటి దాన్ని మొత్తం మింగేసింది ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికార, ఆ రోజు ఉన్నటువంటి అధికార పార్టీలో ఉన్నటువంటి లీడర్లు.
అంటే ఇది బీఆర్ఎస్ హయాంలో జరిగింది అంటున్నారా?
ఈరోజు అంతే ఒకటి.
ఓకే.
తర్వాత మొండికుంట, ఇప్పుడు ఎక్కడ ఇది కానామేట దగ్గర, కానామేట దగ్గర సుందరీకరణ పేరుతోటి మొండికుంటను సుందరీకరణ చేస్తామని వచ్చారు.
ఓకే.
వచ్చి ఇక్కడ సుందరీకరణ ఒక పక్క రోడ్ వేసిండు, ఒక పక్క అంటే మట్టి తోలిచ్చిండు, ఇంకొక పక్క వాళ్ళకు వీళ్ళ అంటే లోకాయుక్త ఏముందో లోపల లోపల వీళ్ళు ఏం మాట్లాడుకున్నారో వేరే వాళ్ళ ప్లాట్లు పోయి అక్కడ కేసు వేయడం జరిగింది. అసలు అక్కడ ప్లాట్లే లేవు, చెరువు అది. ఒకప్పుడు ఆ చెరువులో నీళ్లు తాగేవాళ్ళు ఆ ఏరియా వాళ్ళు. ఆ చెరువులో చేపలు పట్టుకున్నటువంటి సందర్భం, అంత మంచి వాటర్ ఉండేది. ఈ రోజు ఆ మీనాక్షి వాళ్ళ వాళ్ళకు డ్రైనేజ్ వదిలేరు.
డ్రైనేజ్ వాటర్ వదులుతున్నారు.
ఈ రోజు పక్షులు లేవు, అందులో చేపలు లేవు, ఉన్నటువంటి భూమి అన్యాక్రాంతం అయిపోయింది.
అంటే సుందరీకరణ దానికోసమే కదా. సుందరీకరణ చేస్తున్నది ఏదైతే ఉందో అదే ఆ చెరువును కాపాడదాం, అలానే ఆ వ్యర్థ జలాన్ని డైవర్ట్ చేసి.
సుందరీకరణ అనేది ఒక పేరు పెట్టుకొని సుందరీకరణ పేరుతోటి అక్కడ ఉన్నటువంటి చెరువును మింగేస్తున్నారు అనేది మా వాదన.
వెనక భాగాన్ని ఎరిగి వదిలేసి దాన్ని ముందలు తీసుకొని ఆ భాగాన్ని ప్లాట్లుగా చేసి లేకు అపార్ట్మెంట్స్ కట్టడం కోసం ఫ్యూచర్ లో భవిష్యత్తులో ఎమ్మెల్యే గారు వాళ్ళ
సుందరీకరణ అంటే మీనాక్షి వాళ్ళు తీసుకొచ్చి వ్యర్థాలను ఇళ్ళ వదులుతుంటే చూసుకుంటూ ఉంటారండి.
దాదాపు మీనాక్షి 2 ఎకరాలు కబ్జా జరిగిందని చెప్పి మొండికుంట చెరువులో కేసు నడుస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ కూడా కేసు నడుస్తుంది.
అవును, రైటే. కానీ సుందరీకరణ ఇప్పుడు ఏదైతే CSR funds, corporate culture, corporate language లో సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి ఏవైతే ఫండ్స్ రిలీజ్ చేస్తారో ఆ ఫండ్స్ తోటి చెరువుని ఫెన్సింగ్ చేసి చెరువుని ప్రొటెక్ట్ చేయాలి. సో చెరువుకు సంబంధించి ఏవైతే డ్రైనేజీలు కానీ ఇన్కమింగ్ అవుట్ గోయింగ్ వాటర్ ఏదైతే ఉంటుందో రెయిన్ వాటర్ మాత్రమే చెరువు లోపలికి వచ్చేలాగా, డ్రైనేజ్ వాటర్ సపరేట్గా వెళ్ళేలాగా, సో ఇలా గవర్నమెంట్ ప్లాన్ చేసి సుందరీకరణ పనులు చేపడుతుంది. దాన్ని కూడా మీరు తప్పుపడితే ఎలా?
నేను ఎక్కడ పాయింట్ చెప్తున్నా అంటే కొండాపూర్ చెరువు నుంచి కిందికి దిగువకు ఉన్నటువంటి మొండికుంట చెరువుకు వాటర్ రావాలి.
అవును అవును, అవన్నీ గొలుసుకట్టు చెరువులు. అవును.
ఆ నాల ఉందా ఈరోజు? ఆ నాల లేదు అక్కడ, ఆ నాలనే లేదు, నాలనే లేదు.
కంప్లీట్ గా నాలానే లేదు. ఓకే.
ఆ నాల బదులు ఏముంది తెలుసా? మురికి నీరు వచ్చేటువంటి డ్రైనేజ్ పెట్టారు.
సో ఈ విషయం గురించి,
ఇప్పుడు ఈ సుందరీకరణ జరిగినట్ట ఆ మురికి నీళ్ళు తీసుకొచ్చి ఇందులో వేస్తారు.
అవును, ఇది జరిగినప్పుడు ఈ విషయం మీద కంప్లైంట్ ఇచ్చారు సిపిఐ.
ఇచ్చినాం మేము, ఎందుకంటే అక్కడ స్మెల్ వస్తుంది. అక్కడ ఇంకొకటి ఏంటంటే ఎండాకాలం వస్తే మరో బెంగళూరు కావద్దు, ఎండాకాలం వచ్చిందంటే మరో బెంగళూరు కావద్దు అని చెప్పి మా ఉద్దేశం.
చుట్టుపక్కల నివాసం ఉంటారా? అవును, వాటర్ సమస్యతోటి.
అక్కడ ఆ చెరువులో నీళ్లు ఉండడం వల్ల, వాటర్ ఉండడం వల్ల ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి బోర్లన్నిటికీ వాటర్ ఉంటుంది.
అవును, గ్రౌండ్ వాటర్ అనేది కాపాడొచ్చు అనేది మీ పాయింట్.
దానిపైన కాపాడాలి, గ్రౌండ్ వాటర్ ఉండాలి. ఇప్పుడు ఈ రోజు ఎండాకాలం వస్తే గ్రౌండ్ వాటర్ చూడండి ఎక్కడో వెళ్ళిపోతుంది, పాతాళలోకానికి వెళ్ళిపోతుంది.
కానీ మామూలు
ఈ రోజు ఈనాడు పేపర్లో చూడండి ఏమని ఇచ్చిందో తెలుసా? ఈనాడు పేపర్లో గత సంవత్సరం 2024 అంటే మనం ఇప్పుడు 25లోకి వెళ్తాం కాబట్టి 24లో కనీసం మనం అంటే ఈ వేడికి కొలత చేసే వాళ్ళు ఏం చెప్పారంటే పరిజ్ఞానం వల్ల మనకు వేడి అనేది టెంపరేచర్ పెరుగుతుంది, మీరు కాపాడుకోండి జీవన విధానాన్ని అని చెప్పి ఇచ్చారు ఈరోజు పేపర్.
అవును, ఉష్ణోగ్రత పెరుగుతుంది.
ఎందుకు ఇచ్చారంటే వేడి, విపరీతమైన వేడి, కాలుష్యం
రైట్. ఇది ఏం జరిగినా రాత్రి రాత్రి జరిగింది కాదు.
కాదు.
ఇప్పుడు ఎక్కడ మీరు హైదరాబాద్ టౌన్ లో ఓవరాల్ రింగ్ రోడ్ లో లోపల ఎక్కడ మీరు బోర్ వేసినా సుమారుగా ఎంత తక్కువ అనుకున్నా 700-800 ఫీట్లు కొట్టకపోతే చుక్క వాటర్ రావట్లేదు. సో ఇది ఈ రోజు ఒక్కరోజే జరిగింది, లేదా కాంగ్రెస్ ప్రభుత్వం వల్లే జరిగింది, లేదా పాత ప్రభుత్వం ఏదైతే బీఆర్ఎస్ ఉందో దాని వల్లే జరిగింది అని అనడానికి
అయితే ఇప్పుడు
ఏ ప్రభుత్వమైనా గతంలో దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టలేదు కాబట్టి ఈ విధంగా జరగడం జరుగుతుంది.
పెట్టలేదు.
కాబట్టి hydra వచ్చిన తర్వాత కొద్దిగా భూములు కాపాడే దాంట్లో కొద్దిగా వెసులుబాటు అనేది జరిగిందనేది మా అభిప్రాయం.
సరే, మరి hydra వచ్చిన తర్వాత కాపాడింది అని మీరు నమ్ముతున్నారా?
కాపాడిందని నమ్మడంతో పాటు నష్టం జరుగుతుందని కూడా కొందరికి వాదన అయ్యారు.
అంటే కాపాడింది అని నమ్ముతున్నారంటే ఎలా? ఇప్పుడు గత 2-3 నెలలుగా బాగా హడావుడి ఉండే, ఇప్పుడు ఒక 1 మంత్ గ్యాప్ వచ్చింది, ఎందుకు?
మేము hydra వచ్చిందే భూములను కాపాడుతుంది, చెరువులను కాపాడుతుంది, బఫర్ జోన్ కాపాడుతుంది, ఎఫ్టిఎల్ కాపాడుతుంది అని చెప్పి ఉద్దేశాన్ని మేము ఆ రోజు మేము స్వాగతించినామండి. ఈ రోజు మళ్ళా వాళ్ళు బ్రేక్ చేయడము, తర్వాత ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే నిజంగా చెరువులన్నిటినీ ఇప్పుడు వీళ్ళు కాపాడలేకపోతున్నారు.
అవును.
ఒకటి కాపాడాలంటే వీళ్ళ ఇప్పుడు కొన్ని అక్కడ గరీబులు ఉన్నారు, ఇంకా 60 గజాలు ఉన్న వాళ్ళు ఉన్నారు, 100 గజాలు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. మా పార్టీగా మా రాష్ట్ర నాయకుడు కూనంనేని గారు ఏం చెప్పారంటే, హైదరాబాద్ ఒకవేళ వాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే ప్రత్యామ్నాయం వాళ్ళకి చూపించండి ఫస్ట్. వాళ్ళకు నువ్వు 60 గజాలు ఉంటే 60 గజాలు ఇల్లు ఇవ్వండి, జాగ ఇవ్వండి. తర్వాత 100 గజాలు ఉంటే 100 గజాలు ఇల్లు ఇవ్వండి. ఆ తర్వాతనే మీరు ఆ చెరువుకు సంబంధించినటువంటి ఎఫ్టీఎల్ కానీ బఫర్ జోన్ కానీ ఏదో ఫస్ట్ నోటీసులు ఇవ్వండి.
సో ఇప్పుడు ఇది కూడా చాలా తప్పే కదా. ఎందుకంటే సున్నపు చెరువు విషయంలో చూసుకుంటే అక్కడ నిర్వాసితులు ఎవరైతే ఉంటున్నారో వాళ్ళకి ఎటువంటి ఆల్టరేషన్ అంటే, అరే ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ శాంక్షన్ చేస్తున్నామని చెప్పారు, అది ముందు ఇచ్చి వీళ్ళకి అక్కడ నుంచి మూవ్ చేసిన తర్వాత కోలుకొట్టొచ్చు కదా.
డబుల్ బెడ్రూమ్ ఎందుకండి? అసలు మా వాదన అది కాదండి. డబుల్ బెడ్రూమ్ ఎందుకు ఇస్తారు? ఇతను కొనుక్కున్న అతను ఎవరి దగ్గరనో థర్డ్ పార్టీ కొనుక్కున్నాడు, ఈయన లింక్ డాక్యుమెంట్ ఉంది.
కొనుక్కున్నారు. అవును, రైట్.
అసలు శిక్ష వేసేది ఎవరికి? అమ్మినోనికి శిక్ష వేయండి ఫస్ట్, కొన్నోనికి వేస్తారు మీరు.
సో అమ్మినోళ్ళు కూడా శిక్ష ఎట్లా ఇప్పుడు? ఎందుకంటే
అమ్మినోనికి ఎందుకంటే వాడు దొంగ డాక్యుమెంట్స్ తయారు చేసింది వాడు, అధికారం రెవెన్యూ వాళ్ళ మీద వేయాలి, వాళ్ళ మీద వేయాలి.
రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఇది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేస్తున్నారు?
ఎందుకంటే వాళ్ళంతా దొంగలండి, అది మొత్తం ఫెయిల్యూర్ అయింది.
అది ఫెయిల్యూర్ అయింది. ఇరిగేషన్ ఫెయిల్యూర్, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఫెయిల్యూర్ వల్లే ఈ రోజు ఈ సందర్భం.
నాకున్న ఊహాగానాలకి మన రాజ్యాంగం వచ్చిన తర్వాత క్రియేట్ అయిన డిపార్ట్మెంట్స్ లో ఈ మండల రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏదైతే ఉంటుందో ఎంఆర్ఓ సంబంధించిన డిపార్ట్మెంట్ ఎప్పటి నుండో వస్తుంది. సో అది ఈ రోజు మీరు ఫెయిల్ అయిందని చెప్తున్నారు.
అవును, ఎట్లా ఫెయిల్ అయిందంటే పర్మిషన్ ఇచ్చింది ఎవరు? ప్రభుత్వం ఆఫీసరు, రెవెన్యూ ఆఫీసరు, లేకపోతే ఈ చెరువులకు సంబంధించిన ఇరిగేషన్ వాళ్ళు ఇచ్చిండ్రు.
ఆబ్వియస్లీ అంతే కదా. అవును అవును. ఈ చిన్న ఇరిగేషన్ వాళ్ళు ఉంటారు, వీళ్ళు ఇస్తారు.
ఇరిగేషన్ వాళ్ళు ఇప్పుడు వాళ్ళకి డబ్బులే కావాలి. చెరువు కాడికి వచ్చి ఎంతవరకు వచ్చి ఎఫ్టీఎల్ లో ఉందా, బఫర్ జోన్ లో ఉందా అని సర్వే చేసే లేదు, చూసే లేదు. ఆ తర్వాత వీళ్ళు దాన్ని యాక్టివేషన్ చేసి ఫస్ట్ వాళ్ళకి డబ్బులు ఎంత ఇస్తావు, నేను ఎంత స్థలం, ఓ చూసుకుందాం లేదు. ఫస్ట్ ఏం చేస్తారంటే ఒక ట్రాక్టర్ తీసుకొచ్చి మట్టి పోస్తారు అట్లా.
ఓకే, అంటే చిన్నగా మొదలు పెడతారు ఫస్ట్ దాన్ని.
ఆ తర్వాత ఇంకా మొదలు పెడతారు. ఆ తర్వాత కొద్ది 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 దాని చెరువును పూడ్చుకుంటూ వెళ్తారు. ఆ తర్వాత ఏం చేస్తారు, ఒక కంటైనర్ తీసుకొచ్చి పెడతారు, కంటైనర్ పెట్టేస్తారు.
ఓకే,
ఆ తర్వాత చుట్టూ అవి
క్లారీ కడతారు.
తర్వాత ఫస్ట్ అవి కడతారు, ఫ్రీ కాస్టింగ్ వాల్స్ కట్టి తర్వాత స్టాండర్డ్ అయిపోతారు, పర్మిషన్ తీసుకుంటారు, కరెంట్ వస్తుంది.
ఫ్రీ కాస్టింగ్ వాల్సా? ఓకే.
ఇవాళ ఆపేది ఎవరు?
సో ఇదంతా జరగడానికి ఒక రోజులో జరగదు కదా.
జరగదు.
సో ఇంత జరుగుతున్నప్పుడు ఏం చేస్తున్నారు?
ప్రభుత్వాలు అండ గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వం మేము ఒకప్పుడు మేము స్టేట్మెంట్ ఇచ్చినాం, ఇవి ప్రభుత్వం నడుపుతున్నప్పుడు వీళ్ళు రియల్ ఎస్టేట్ ఆఫీస్ ని ఓపెన్ చేశారు. ఈ హైదరాబాద్ మహానగరంలో ఉన్నటువంటి విలువగలటువంటి భూములను అమ్ముకున్నారు వీళ్ళు.
58, 59 జీవోలో ఎన్నో అక్రమాలు జరిగాయని చెప్పి మళ్ళీ
మన Serilingampally లో 58, 59 జీవో కింద ఎంత భూమి అన్యాక్రాంతమైంది. దాని మీద ఆంధ్రజ్యోతి వాళ్ళు పెద్ద కథనమే రాశారు. ఈ రోజు ఆ భూమిలో దానికి సంబంధించిన పేపర్లు లేవంట మన మండల ఆఫీస్లో. మరి ఎక్కడ పోయినట్టు?
సో ఇప్పుడు ఎంత జరుగుతున్నప్పుడు మరి మీరందరూ ఏం చేశారు? యాజ్ సిపిఐ నాయకులుగా అది కొద్ది కొద్దిగా పూడుస్తున్నప్పుడు కానీ, ఎన్ని జరుగుతున్నప్పుడు కానీ,
అదే వాస్తవం ఏం జరిగిందంటే ఈ 58, 59 జీవో
అంటే నాకు ఇందులో ఎందుకు ఈ అనుమానం కలిగిందంటే, బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీరు వాళ్ళతో పొత్తులో లేరు, కాంగ్రెస్ పార్టీకి వచ్చినప్పుడు మీరు పొత్తుతో ఉన్నారు. సో పొత్తుతో ఉన్నారని చెప్పి కాంగ్రెస్ పార్టీ సైడ్ మీరు మాట్లాడుతున్నారా అనే అనుమానం నాకు.
మేము
ఎన్నోసార్లు గవర్నమెంట్ భూమి అన్యాక్రాంతం అవుతుందని చెప్పి మేము వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఎంఆర్ఓ ఆఫీస్కు, కలెక్టర్ ఆఫీస్కు, ఆర్డీఓ ఆఫీస్ ఎన్నిసార్లు ధర్నా కార్యక్రమాలు పెట్టినా కూడా ప్రభుత్వం మొండి చేయి స్పందించలేదు. ఏదైతే కాంగ్రెస్ గత ప్రభుత్వం స్పందించలేదు.
అంటే గత ప్రభుత్వం అంటున్నారు. ఓకే.
ఎందుకంటే దొంగలు పంచుకున్నట్లుగా వాళ్ళు 58, 59 జీవో ఇవ్వడం వల్ల ఏదైతే భూమిని మీరు అన్నట్లు ప్రికాస్టింగ్ చేసుకుని వాళ్ళు ఒక కబ్జాదారులకు అడ్డగోలుగా Serilingampally లో, గోపన్పల్లిలో మీకు అందరికీ తెలిసిందే 10,000 ఎకరాలు భూ కబ్జా అయిన విషయం మీ అందరికీ తెలిసింది కాబట్టి అది పిఎస్ ప్రభుత్వంలో జరిగింది కాబట్టి అది ఆ ప్రభుత్వం కూడా ఈ రోజు హరీష్ రావు, కేటీఆర్ వేల ఎకరాలు వాళ్ళ ఆధీనంలోకి వెళ్ళిపోయింది అనేది మా వాదన.
సో మీరు అలా వాదించినప్పుడు యాజ్ ఏ సిపిఐ పార్టీ నాయకులుగా మీకు సంబంధించిన కార్యవర్గం కానీ లేదా మీ శ్రేణులకు కానీ చాలా మందికి 58, 59లో స్థలాలు వచ్చాయి. సో చాలా మంది గవర్నమెంట్ భూముల్లో కూడా వాళ్ళ నివాసాలు ఏర్పాటు చేసుకున్నారు.
పేదవాడు 60 గజాలు ఆక్రమించుకోవడానికి పెద్దది ఆక్రమణ కాదు.
అది ఒక్కరు చేస్తే, కానీ అదే పేదవాడు 100 మంది చేస్తే 160 గజాలు.
ఎందుకంటే ఉండడానికి ఇల్లు ఉండాలి, కనీసం వాడు బిజినెస్ చేస్తుండు, పేదవాడు ఇల్లు ఉండడానికి నివాసం ఏర్పరచుకుంటుండు, ఇది తప్పు కాదు. పేదవాడు నివాసం ఏర్పరచుకోవడం తప్పు కాదు. అదే కబ్జా చేసి బిజినెస్ చేస్తుంది తప్పు. సిపిఐ విధానం అది.
రైట్.
అయితే విషయం ఏంటంటే 58, 59 జీవో తీసుకొచ్చినప్పుడు మేము చాలా సంతోషపడ్డాం.
ఓకే.
ఎందుకు సంతోషపడ్డాం అంటే మా పేదలకు, నా పేదలు ఎవరైతే ఉన్నారో, నా దళితులు ఎవరైతే ఉన్నారో, కార్మికులు ఎవరైతే ఉన్నారో, పాపం వాళ్ళు ఎక్కడన్నా 60 గజాల్లో ఉంటే వాళ్ళకి రెగ్యులరేషన్ అవుతుంది కదా, ఆ సంతోషంలో ఉన్నాం.
పేదలకి అవును. అవును. సో సొంత ఇంటి కల సాకారం అవుతుందని.
సో సహకారం అవుతుంది అనే సంతోషంలో ఉన్నాం.
అవును. అవును. ఓకే.
కానీ ఈ రోజు చూస్తే Serilingampally లో వందల ఎకరాలు భూమి ప్రభుత్వ భూమి ఉంది. కొంతనేమో డైరెక్ట్ గా టెండర్లు వేసి అమ్ముకున్నాడు, కొంతనేమో 58, 59 జీవో కింద కబ్జా చేశాడు.
అంటే జనరల్గా ఇక్కడ ఒక పాయింట్ ఉంది. 58, 59 జీవోలో ఒక చిన్న క్లారిటీ ఏంటంటే, 59 జీవో ఏదైతే ఉందో దానికి మీరు ఎకరం స్థలంకైనా సరే గవర్నమెంట్ రేట్ కట్టేసి లీగలైజ్ చేసుకోవచ్చు.
ఎట్లా చేసుకోవచ్చు అంటే నువ్వు అందులో ఉంటే
50 అంటే నువ్వు అందులో నివాసిత అయి ఉంటే.
మరి నువ్వు అందులో లేవు ఈ రోజు, కానీ భూమి మాత్రం నీ పేరు మీద ఉంది.
సో మరి అది జరుగుతున్నప్పుడు ఏం చేశారు మీరు అందరూ?
ఇది అంతా కలెక్టర్ నుంచి అండి.
ఇప్పుడు మాట్లాడుతున్నా
మన కలెక్టర్ కూడా అరెస్ట్ కేసులు ఎదుర్కొన్నారు కదా, అరెస్ట్ చేసేది ఉంది ఆయనను.
కేసు ఇరికారు. అవును. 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 అవును.
ఆ కలెక్టర్ నుంచి మొదలుకుంటే తహసీల్దార్ వరకు, మన దగ్గర పనిచేసిపోయిన తహసీల్దార్ వరకు ఈ మొత్తం అధికారంలో ఉన్నటువంటి నా మినిస్టర్లు అంత మొత్తం వీళ్ళకందరూ తెలుసా అండి ఇది.
సరే, ఒక్క నిమిషం, మనం టాపిక్ కంప్లీట్ అయ్యేటప్పుడు ఇప్పుడు ఈదులకుంట చెరువుకి రంగనాథన్ గారు, hydra commissioner ranganath గారు 2 సార్లు విజిట్ చేశారు. అయినా సరే ఈదులకుంట చెరువులో మళ్ళీ వర్క్ జరుగుతుంది. దీన్ని మీరు ఎలా చూడబోతున్నారు? అంటే రంగనాథన్ గారు ఫెయిల్ అయ్యారు అంటారా?
మరి ఫెయిలే కదండి, ఫెయిలే.
అంటే మరి 2 సార్లు వచ్చి విజిట్ చేశారు, మరి ఎటువంటి యాక్షన్ తీసుకోవట్లేదు అంటే?
2 సార్లు వచ్చి ఇన్స్పెక్ట్ చేసిన తర్వాత ఈ రోజు వర్క్ నడుస్తుంది అంటే మరి ఎవరి ప్రోద్బలంతో చేస్తున్నారు వర్క్?
మరి అదే నేను అడుగుతుంది.
ప్రభుత్వం ప్రోద్బలమా లేకపోతే రంగనాథ్ గారి ధైర్యమా?
సో ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు?
ఈ రోజు వర్క్ నడుస్తుంది, మేము కూడా వెళ్ళినాము.
అవును, వర్క్ నడుస్తుంది కదా, ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు?
అంటే ఈ లోపల లోపల ఏదో జరుగుతుంది అనేది, అందుకే ఇలా యాక్షన్ బంద్ అయింది రంగనాథ్ గారు వాళ్ళది. Hydra మళ్ళా అప్పటిలాగా వర్క్ చురుకుగా పనిచేస్తలేదు. ఈ చెరువు ఇప్పుడు ఇది ఏదైతే ఈదులకుంట ఉందో 6 ఎకరాల 4.94 గుంటలు, అది ఈ రోజు చెరువు అనిపించదు.
అవును. అవును.
నువ్వు ఓన్లీ మొత్తం సాఫ్ చేసుకుని ఉంటది, ల్యాండ్ లాగా ఉంటది.
మొత్తం ల్యాండ్ లాగానే ఉంటుంది. అవును, ఓపెన్ ల్యాండ్.
ఈ రోజు వర్క్ నడుస్తుంది. 2 సార్లు వచ్చిపోయాడు సారు, మచ్చలేని ఆఫీసర్ అనేది పేరుంది.
అవును,
మరి ఇక్కడ వర్క్ నడుస్తుంటే ఆయనకు తెలియకుండా ఉంటుందా?
అదే నేను అడుగుతుంది. ఇప్పుడు ఎంతమంది మీరు కంప్లైంట్లు ఇచ్చారు, సో మీ తోటి సిపిఎం పార్టీ నాయకులు దగ్గరుండి
మా సోదరులే
రంగనాథన్ గారికి వివరించారు కంప్లీట్ గా ఏంటిది.
వివరించారు, తీసుకొచ్చారు వాళ్ళు.
అవును. సో అయినా సరే ఎటువంటి యాక్షన్ తీసుకోవట్లేదు అంటే మరి ఇక్కడ గవర్నమెంట్ ఫెయిల్యూర్ అయినట్టే కదా.
ఫెయిల్యూరే కదా సార్ కంప్లీట్.
సో మరి చెరువులు కాపాడదామన్నారు, మరి ఇంకెప్పుడు కాపాడతారు?
ఇంకా వాళ్ళు ఇప్పుడు
అంటే ఆ చెరువు ఆ 4 ఎకరాలు ఏదైతే ఉందో, సారీ 6 ఎకరాలు ఏదైతే ఉందో 6 ఎకరాలు కూడా కన్స్ట్రక్షన్ అయినా కాపాడతారా? అంతేనా?
అట్లనే అనిపిస్తుంది.
అంటే కన్స్ట్రక్షన్ అయిన తర్వాత మళ్ళీ వచ్చి డిమోలిషన్ చేస్తే కాపాడినట్టు.
అట్లా డిమాలిషన్ అనేది చేయొద్దు అనేది మా ఇప్పుడు ఒకటి సార్. ఇప్పుడు చిన్న వాళ్ళను మొన్న చూస్తే సున్నంచెరులో చిన్న చిన్న వాళ్ళు పాపం, ఒక అతను అయితే అదే హోటల్ టిఫిన్ చేసిరంట వీళ్ళు. పోయి కనీసం ఒక్క మాట చెప్పినా నేను ఒక 12 లక్షలకు సంబంధించిన మెటీరియల్ తెచ్చి పెట్టుకున్నాడంట అతను.
అవును,
అవి తీసి బయట పెట్టుకునేవాడిని కదా కనీసం.
కనీసం నేను జాగ్రత్త పడతాను.
జాగ్రత్త, నా దగ్గరే టిఫిన్ చేశారు నాకు చెప్పలేదు అని చెప్పి బాధపడ్డాడు. అది కూడా బాధ అనిపించింది. తర్వాత ఒక అమ్మాయి పాప వాళ్ళందరూ ఏడ్చారు,
సో అక్కడ అవును, స్కూల్కు వస్తామని చెప్పి కేటీఆర్ గారు కూడా వచ్చి కలిసి వెళ్ళారు.
కలిశారు. అవన్నీ మనకు బాధ అయినటువంటి విషయాలే. కాకపోతే ఇప్పుడు ఈ ఈదుల కుంటలో కట్టడం నిర్మాణాలు స్టార్ట్ అయినాయి. మరి ఈ రెవెన్యూలో వచ్చి ఆపాలి కదండి.
మరి అదే రెవెన్యూ వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు ఏం చేస్తున్నారు మరి? ఇప్పుడు మీ as a CPM party leader లాగా మీరు ఇప్పుడు ఎందుకు దాన్ని ముందుకు తీసుకెళ్ళట్లేదు?
మేము తీసుకుపోతామండి,
మీరు ఇప్పుడు డీసీ గారిని మీరు కలవచ్చు, జెడ్సీ గారిని కలవచ్చు.
తీసుకుపోతాము కంపల్సరీ, దాన్ని వదిలేదేం లేదు, చూద్దామని. ఇప్పుడు మేము కూడా ఎందుకంటే ఎందుకు ఒక ఇప్పుడు ఒక దాని గురించి మేము ఆలోచించినప్పుడు 2 అడుగులు వెనకేస్తే దాని యొక్క సమాచారం తీసుకోవడం కొరకే.
కానీ ఇక్కడ మీరు 2 అడుగులు వెనకేసిన లోపల అక్కడ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవుతుంది.
ఇంకా వాళ్ళు ఎవరెవరు వస్తారు అందులో తెలుస్తుంది. కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయితే దాని మీద పెద్ద ఎత్తున ఉంటుంది. అది చెరువు అనేది నువ్వు ఎక్కడ వెళ్ళినా అని ప్రూవ్ చేయగలుగుతావు.
అవును.
ఈదలకుంట చెరువు చెప్పారు
సో రంగనాథన్ గారు కూడా ఆ రోజు చెప్పారు. కానీ యాక్షన్ ఎందుకు తీసుకోవట్లేదు అనేది ఇక్కడ క్వశ్చన్.
అనేది డౌట్ గా ఉంది, క్వశ్చన్ మార్క్ మిగిలిపోతుంది.
ఇక్కడ మొత్తం క్వశ్చన్ మార్క్ ఏంటంటే రంగనాథన్ గారు చెరువు అంటున్నారు, సంబంధిత మీ పార్టీ నాయకులు మీ దోస్తులు ఎవరైతే సిపిఎం వాళ్ళు ఉన్నారు వాళ్ళు చెరువు అనే చూపిస్తున్నారు.
అవును,
సో ఆల్రెడీ మన రెవెన్యూ రికార్డులో చూసుకుంటే కూడా చెరువు ఉందని చెప్పి అంటున్నారు. కానీ యాక్షన్ మాత్రం ఎందుకు తీసుకోవట్లేదు జరుగుతున్న క్వశ్చన్.
అయితే అతను ఏదైతే కమిషనర్, hydra కమిషనర్ అతను వచ్చినప్పుడు అక్కడ పనులు నిలిపివేస్తారు. మిగతా టైం అది ఎందుకంటే చెరువులాగా లేదు కాబట్టి, కామన్ భూమిలాగా ఉంది కాబట్టి అంటే పని నడుస్తలేదు కదా అన్న కాకపోతే దానికి ఏం చేయాలంటే మొత్తం సర్వే చేసి ప్రీకాస్టింగ్ చేసి సర్వే చేసి పెడితే ఈ చెరువు అని ఒక బోర్డు గవర్నమెంట్ భూమి పెడితే అప్పుడు దాని పని చేయకుండా ఉండదు. కాబట్టి అది రెవెన్యూ అధికారులు చేయాల్సిన పని.
సో మీ
దానికోసం
అవును, మీరు ఇప్పుడు ఇలా చెప్పారు కదా. సో అదే పని సిఎస్ఆర్ ఫండ్స్ తోటి సుందరీకరణ చేస్తే అందులో కూడా కబ్జా జరుగుతుందని మళ్ళీ ఆరోపిస్తున్నారు.
అంటే నువ్వు 6 ఎకరాల 4 గుంటల భూమి నువ్వు చేస్తే మాకు అబ్జెక్షన్ లేదండి, నువ్వు చేయవు.
ఇప్పుడు సుందరీకరణ పార్ట్లోనే ఇప్పుడు ఏదైతే చెరువులు ఉన్నాయో వాటిని ఇప్పుడు ఒక్కొక్కటి ఎగ్జాంపుల్ నిన్న కూడా చూసుకుంటే గాంధీ గారు మన ఈ పక్కన ఏదైతే గణేష్ టెంపుల్ దగ్గర ఉన్న చెరువు కానీ వాటి ఆ గురునాథ్ చెరువు గురించి కానీ, సో బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ పక్కన ఉన్న గురునాథ్ చెరువు గురించి కానీ నిన్న కూడా చెప్పారు, షేర్స్ ఫండ్ల తోటి అవి కూడా మేము వర్క్ చేపిస్తున్నామని.
గురునాథ్ చెరువు
సో అలా చేస్తుంటేమో వాటిని కబ్జా అవుతున్నాయి అంటున్నారు, సిఎస్ఆర్ పేరిటనే కబ్జా చేస్తున్నారు అనేది.
ఉన్న చెరువును దాన్ని ఇస్తున్నారు.
మేమేమంటున్నామంటే అసలు నువ్వు చెరువు ఎంత, నువ్వు దాన్ని నువ్వు చేస్తున్నది ఎంత, మేము నువ్వు ఉన్నటువంటి చెరువును యాక్టివ్ చేసి మేము స్వాగతిస్తాం.
అవును.
చెరువును మింగేసే కార్యక్రమం చేస్తేనే బాధపడతాం. నువ్వు ఉన్న ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక చెరువు 10 ఎకరాలు ఉంది అనుకుందాం, ఇలా సుందరీకరణ పేరుతోటి నువ్వు 10 ఎకరాలు చేస్తే మేము స్వాగతిస్తాం. అందులో నువ్వు 2 ఎకరాలు మింగేసి 8 ఎకరాలు చేస్తా అంటే మరి ఎవరు అడగాలండి? కాబట్టి మేము దాన్ని వ్యతిరేకిస్తాం.
సో సుందరీకరణ పనులు కూడా కరెక్ట్ గా జరిగితే మీరు హ్యాపీ అంటారు అది.
హ్యాపీ
సో కరెక్ట్ గా జరుగుతుందా లేదని పర్యవేక్షించాల్సింది ఎవరు?
రెవెన్యూ ప్రభుత్వం ఒక బాధ్యునిగా, అంటే ఏమంటే ఒక మన దేశం మీద ఒక పౌరునిగా మేము ఉంటాం కాబట్టి మేమే బయటికి తీసుకొస్తాం.
ఒక ప్రజాప్రతినిధులు మీరు కూడా ఉంటారు కదా.
ఇప్పుడు ఒకటే మేము ఆలోచించేదల్లా ఏంటంటే ఈ చెరువులు నిండుగా ఉండడం వల్ల, వాటర్ ఉండడం వల్ల మరో బెంగళూరు కావచ్చు, లేకపోతే ఇంకా లాస్ట్ లో ఢిల్లీ కూడా వచ్చింది ఆ బాధలు. ఒక ట్యాంకర్ వస్తే గ్రౌండ్ వాటర్ బాగుంటుంది, మనకు జీవనం నీరే జీవం, నీరు లేకపోతే జీవం లేదు.
సో గ్రౌండ్ వాటర్ అనేది బాగుంటది అనేది మీ ఆలోచన. అవును. ఒక పూట మనం అన్నం తినకపోయినా ఆగలుగుతామేమో కానీ వాటర్ అనేది మ్యాండేటరీ.
ఓ గంట నీళ్ళు తాగకపోతే ఆగలేదు.
మ్యాండేటరీ. అవును.
కాబట్టి జీవం ఉండాలి భూమిలో. ఇప్పుడు ఈరోజు మనం ములుగు తీసుకుంటే, ములుగులో ఇప్పుడు క్రాక్స్ సీతక్క వాళ్ళ కాన్స్టిట్యున్సీ తీసుకుంటే అక్కడ భూకంపాలు స్టార్ట్ అయినాయి.
సీతక్క కాన్స్టిట్యున్సీ.
దేనివల్ల స్టార్ట్ అయినాయి అనుకుంటున్నారు మీరు?
సో గ్రౌండ్ వాటర్ ప్రాబ్లం అంటారు అక్కడ.
అక్కడ కాదు, అక్కడ తోకాలు ఎక్కువైంది, మైనింగ్ ఎక్కువైంది, దానివల్ల భూకంపాలు స్టార్ట్ అయ్యాయి.
మైనింగ్. కానీ మరి ఆ మైనింగ్ పర్మిషన్ ఇస్తుంది కూడా
గవర్నమెంట్. కానీ నేనేమంటున్నా అక్కడనేమో అలాంటి భూమి మీద దాడి జరుగుతుంది, ఇక్కడనేమో ఈ చెరువుల మీద వీటి మీద దాడి జరగడం వల్ల ఇక జీవి అనేది లేకుండా అవుతుంది భూమిలో.
మీ సహచర గ్రౌండ్ మళ్ళీ.
భూమి అనేది భూమాత, భూమి వల్ల మనకు ఆహారం వస్తుంది.
అవును.